ఎస్పీ న్యూస్ కి స్వాగతం. గతంలో రాజనగరంలో ప్రజలకు ఎమ్మెల్యే బాలరామకృష్ణ గారు మంచి పరిపాలన అందిస్తామని చెప్పిన మాటను ఛాలెంజ్గా తీసుకున్న రాజనగరం నియోజకవర్గ పోలీసు అధికారులు ఇక్కడ నుండి రాజనగరంలో గంజాయి బ్యాచ్లకు, బ్లేడ్ బ్యాచ్లకు, ఆకతాయి బ్యాచ్లకు పూర్తిగా చెక్ పెట్టే దిశగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే బత్తుల ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు అత్యంత సన్నిహితుడిగా ప్రయాణం సాగిస్తున్న అడప శ్రీనివాస్ నన్ను సీఐలు, ఎస్ఐలు నూతన సంవత్సరంలో అందరూ ఆప్యాయంగా మాట్లాడడం చాలా సంతోషంగా భావిస్తున్నా. రాజనగరం మరియు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో బ్లేడ్ బ్యాచ్లను, గంజాయి బ్యాచ్లను ఉక్కుపాదంతో అణచివేసిన సిపిఐలకు, సిఐలకు, ఎస్ఐలకు ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ చుట్టుపక్కల జిల్లాల నుండి వచ్చి బూరుగుపూడి నాగసాయి ఫంక్షన్ హాల్లో రేవు పార్టీలు నిర్వహిస్తున్న వారిని చాకచక్యంగా కోరుకొండ సీఐ గారు స్పెషల్ డిపార్ట్మెంట్ తో వచ్చి పట్టుకుని రాజనగరం ఎమ్మెల్యే బలరామకృష్ణ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చిన పోలీసు సిబ్బంది వారందరికీ నా తరపున నూతన సంవత్సర శుభాకాంక్షల్ని తెలియజేశామన్నారు.